నమస్తే. ఈ నగలన్నీ ర్యాండమ్గా అంటే ఒకే ప్యాటర్న్ కాకుండా ఎప్పుడూ పోస్ట్ చేసే వీడియో కాకుండా రకరకాల నగలు కొన్ని ట్రెండింగ్లో ఉన్నాయి, కొన్ని రీసెంట్గా చాలామంది ఇష్టపడి చేయించుకున్నవి. ఇవి చూడండి, ఇది థర్టీ టూ గ్రామ్స్ పడుతుందండి ఫస్ట్ సెట్. సెకండ్ సెట్టు ఒక పెళ్లి కూతురికి చేపించిన సెట్ అండి, అది కూడా చూడండి. నెక్లెస్ ఏమో ట్వంటీ టూ గ్రామ్స్, హారం ఏమో థర్టీ ఫైవ్ గ్రామ్స్ పడింది. కొంచెం హెవీగా అంటే చూడటానికి ఇవి లైట్ వెయిట్లోనూ ఉంటాయి ఈ మోడల్స్. అండ్ మనకి హెవీలో కావాలంటే కొంచెం ఆ గుళ్ళు ఉన్నాయి కదండి హారానికి, అవి కొంచెం హెవీగా కూడా కొంతమంది చేయించుకుంటూ ఉంటారు. ఫస్ట్ పిక్చర్లోది ఈ హారం చూడండి. ఇవి చాలా లైట్ వెయిట్లో చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. బోల్గా వస్తాయి కదండి గాజు కానీ హారం కానీ, హెవీ వెయిట్లో కూడా చేయించుకోవచ్చు, అది మన చాయిస్ అనమాట. సెకండ్ది అయితే కొంచెం హెవీ వెయిటే, అవైతే మనకి స్టార్టింగే ఫార్టీ గ్రామ్స్ నుంచి మనకి దగ్గర దగ్గర అరవై గ్రాములు కూడా పడుతూ ఉంటాయి. ఈ నెక్లెస్ కూడా హెవీ వెయిటేనండి, వెయిట్ కూడా కనపడుతుంది చూడండి పిక్చర్లో. ఇలాంటివి లేటెస్ట్గాను మోడల్స్ నడుస్తున్నాయండి. ఇది మాత్రం చాలా సంవత్సరాల క్రితం అంటే ఒక పది సంవత్సరాల క్రితం చేయించుకున్న మోడల్ అనమాట. కానీ ఇవి ఇప్పటికి కూడా ట్రెండింగు, చేయించుకుంటూనే ఉంటారు. ఇవి మాత్రం పాతవండి, మీ అందరికీ తెలుసు తెల్లరాళ్ళ నెక్లెస్లు పాతవి. కానీ ఇలాంటి మోడల్స్ కొంచెం చిన్న చిన్న మార్పులతో ఇప్పటికి కూడా చేయించుకుంటున్నారు. ఇదైతే మనకి ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం అందరూ లాకెట్స్ చేయించుకునేవాళ్ళు, లాకెట్స్ ఇట్లా గొలుసు వేయించుకునేవాళ్ళు. కానీ ఇది రీసెంట్ డేస్లో అలా కావాలని చేయించుకున్నదనమాట, పాత మోడల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని. ఇది చూడండి, మన దగ్గర బంగారు గుళ్ళు కనుక ఉంటే మనం ఏ లాకెట్కైనా ఇలా సెట్ చేసుకోవచ్చు అనే దాని కోసం ఎగ్జాంపుల్ పెట్టాను. సెకండ్ది లేటెస్ట్ మోడల్ నెక్లెసే, అదైతే వెయిట్ అందుబాటులో లేదండి. ఇవి అయితే ఇలాంటివి మనం ఇరవై గ్రాముల నుంచి ఇంకా మనకి ఎంత పెట్టగలిగే స్తోమత ఉంటే అంత పెట్టి చేయించుకోవచ్చు. ఈ కంకణాలు కూడా మీ అందరికీ తెలుసు, లైట్ వెయిట్లోనూ ఉంటాయి, హెవీ వెయిట్లో కూడా చేయించుకుంటూ ఉంటారు. ఇవి మనకి అప్రాక్సిమేట్గా అండి థర్టీ గ్రామ్స్ పైనే పడతాయి రెండు. మన చెయ్యి సైజుని బట్టి కూడా బంగారం ఎక్కువ తక్కువ పడుతూ ఉంటుంది కదా. థర్టీ ఫైవ్ ఫార్టీ పెడితే బాగుంటాయండి ఈ మోడల్స్. సెకండ్ హారం చూడండి, ఇది కూడా మినీ హారం అనమాట. మనకి ఇలాంటి మోడల్స్ అయితే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నుంచి ఇంకా ఫార్టీ ఫార్టీ ఫైవ్ వరకు చేయించుకోవచ్చు.
ఇది ఒక లేటెస్ట్ మోడల్ నెక్లెస్ అండి. ఈ లీవ్స్ అన్నీ లీవ్స్ కానీ మ్యాంగో షేప్లో ఉన్నాయి చూడండి. వీటిని మనం లైట్ వెయిట్లో చేయించుకోవచ్చు. ఒకవేళ మన దగ్గర ఇలాంటి పాత నెక్లెస్లు మనకి కెంపులతో కానీ తెల్లరాళ్ళతో ఉన్న వాటిని ఇలా రీమోడల్ చేయించుకోవచ్చు. ఈ నెక్లెస్ అయితే యాజ్ it ఈజ్గా అలాగే చేశారు. కానీ ఈ మోడల్ చూశాక నాకు ఐడియా వచ్చిందండి, మనం పాత నెక్లెస్లు ఉంటే ఇలా ఏమన్నా మనం మోడల్ చే చేయించుకోవచ్చేమో ఆలోచించండి. ఇది పాత కెంపులు పచ్చల నెక్లెస్ అండి. ఈ మోడల్ చూస్తే మీకు అర్థమవుతుంది, ఇది ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఈ మోడల్ నడుస్తూ ఉంది, హారాలు కానీ నెక్లెస్లు కానీ. కానీ ఇప్పటికి కూడా ఇలాంటి మోడల్స్ చేయించుకుంటూ ఉంటారు. ఇదైతే మనకి థర్టీ ఫైవ్ గ్రామ్స్ పడిందండి. ఇది చూడండి, లైట్ వెయిట్ మ్యాంగో నెక్లెస్ అనమాట. ఇవి మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచి ట్వెల్వ్ గ్రామ్స్లో చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇది కొంచెం heavy weight necklace and mini హారం లాగా వాడుకోవచ్చు. ఇది కూడా హెవీ వెయిట్ అండి. ఇది దగ్గర దగ్గరగా మనకి థర్టీ గ్రామ్స్ పైనే పడుతుంది ఈవెన్ నెక్లెస్ కూడా. ఇది మనకి కంటె నెక్లెస్. ఈ మధ్య కాలంలో కంటె నెక్లెస్లు చాలామంది చాలా తక్కువ వెయిట్లో చేయించుకుంటున్నారు కదండి. ఇలాంటి మోడల్స్ కూడా మనకి లాకెట్ కొంచెం హెవీ వెయిట్, లాకెట్ కనుక చేంజ్ చేసుకుంటే మనం పదిహేను నుంచి పద్దెనిమిది ఇరవై గ్రాముల్లో కంటె చేయించుకోవచ్చు. ఇవి చూడండి, ఫస్ట్ పిక్చర్లోది యాజ్ it ఈజ్గా చేయించుకున్నదండి. కానీ మనకేమన్నా పాత గొలుసులు వారసత్వంగా వస్తే సెకండ్ పిక్చర్లోది మనం ఇలా ఏమన్నా మోడల్గా తయారు చేసుకోవచ్చేమో అనే దానికోసం ఎగ్జాంపుల్ పెట్టాను. కొన్ని మోడల్స్ అండి నేను నెట్లో చూస్తే కూడా ఐడియా వస్తుంది, ఇలా చేయొచ్చు కదా అని. మీరు కూడా అలా అబ్జర్వ్ చేస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది మీ నగల్ని బట్టి మీరు ఎలా డిజైన్ చేసుకోవచ్చు. ఒకవేళ నా నా ఛానల్ చూసినా కూడా మీకు ఐడియాస్ వస్తూ ఉంటాయి, మీ దగ్గర ఉన్న పాత నగల్ని కానీ ఎలా రీమోడల్ చేసుకోవచ్చు అనే దానికోసం. ఇక్కడ చూడండి, గోల్డ్ బాల్స్ అండ్ మనం ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. సెకండ్ పిక్చర్లో చూస్తే మనం మన దగ్గర ఉన్న బ్లాక్ థ్రెడ్తో కానీ ఇంకా రకరకాల బీడ్స్తో కూడా వీటిని డిజైన్ చేసుకోవచ్చు. Thank you.